Song ట్రెండ్లో అందరూ ఒక స్టెప్ మీదనే ప్రాక్టీస్ చేస్తూ ఉంటున్నారు. అలాగే ఒక అమ్మగా నీ ఊహలపైనే నీకు అలా డాన్స్ చేయాలని అనిపిస్తుందా? నాకు అలా అనిపించింది. అప్పుడు నా మనసులో ఉన్నటువంటి బాధను తొలగించేటటువంటి ఒక మార్గం తిరిగి వచ్చింది. పిల్లలు సంతోషంగా ఉండాలనుకున్నాను, కానీ అందుకు నా దృక్పథం ముందుగా మారాలి. అందుకే నేను ఈ ఎమోషనల్ హీలింగ్ సెషన్ని ట్రెండింగ్లోకి తీసుకొని వచ్చాను. Monica ట్రాక్ వంటిది. అందులోని ప్రతి స్టెప్పుని లోని మ్యూజిక్ని మీరు ఆరాధిస్తున్నారు, అన్వయిస్తున్నారు. అదిలా నా సర్వీస్లో ఒక్కొక్క సెషన్లో మీరు కూడా ఎమోషనల్ బీట్ని మళ్ళీ తిరిగి పొందగలరు. ఈ ట్రెండ్ ఉన్నప్పుడే మీరు కూడా మొదలు పెట్టండి. ఇక డిఎంలో మౌనిక అని రాయండి. నేను మీకు పీస్ సాధన్ని స్టెప్ బై స్టెప్ పంపిస్తాను.